రే, కొబ్బరికాయలు తక్కువ తెచ్చావేంట్రా సొంట?
అదే మామయ్య, ఎప్పుడు 100 రూపాయలకి 6 ఇచ్చేవాడు, ఇప్పుడు రేటు పెంచి 5 ఇచ్చాడు.
మరి గట్టిగా అడకపోయావా?
అడిగేలోపే కోపంగా చూశాడు. కొబ్బరికాయ కన్నా తలకాయ ముఖ్యం కదా అని మూసుకుని మడిపంచెత్తి పరిగెత్తుకుంటూ వచ్చేశాను.
ఒరే, నువ్వు ప్రతిదానికి ఇలా మూసుకుంటున్నావు కాబట్టే నీకు రావాల్సిన మీ నాన్నగారి పూజారి పోస్టు ఆ అంట్ల బదుల సిద్ధాంతగాడికి వెళ్ళింది. మరీ చక్కెర పొంగల్లాగుంటే ప్రతివాడు మింగేస్తాడ్రా.
కొబ్బరికాయల గట్టిగా ఉన్న కూడా పగలగొట్టుకుని మింగేస్తున్నారు కదా మామయ్య.
ఒరే సద్దనం, ఆ 50 కొబ్బరికాయలు ఈ సంచిలో వెయ్యి.
5 కొబ్బరికాయలే కదా మామయ్య.
ఐదే, నేనిక్కడ 50 రాసి చచ్చాను కదా.
అయ్యో రామా, 50 కొబ్బరికాయలను రాసి దేవుడి సొమ్ముని అప్పనంగా మింగేస్తున్నారన్నమాట.
నీ తెవసం పెట్ట. ఆ దేవుడు ఏమన్నా తిండిపోతారా 50 కొబ్బరికాయలు అప్పనంగా మింగడానికి? మన ఆకలి తీర్చుకోవడానికి మనం రాసుకుంటున్నాం అంతే.
మన ఆకలికి అన్ని అవసరమా మామయ్య?
అయినా ఇవన్నీ కూడబెట్టేది నాకు కాబోయే పెళ్ళం కోసమే కదరా.
ఎవరు మామయ్య?
మందారం.
అయ్యో రామరామా, ఆవిడ పారివాళ్ళ అమ్మగారు కదా.
ఒరే కోడిబుర్రా, మన చాణక్యుడు ఏమన్నాడురా? అమ్మాయి ఫస్ట్ హ్యాండా సెకండ్ హ్యాండ్ అనేది ముఖ్యం కాదు, మనతో ఉన్నంతకాలం హ్యాండ్ ఇవ్వకుండా ఉంటే చాలు అన్నాడు మహనీయుడు.
నిజంగా చాణక్యుడు అన్నాడా?
ఒరేయ్, మనం ఏం చెప్పాలన్నా అది చాణక్యుడు చెప్పాడంటే నమ్మశక్యంగా ఉంటుందిరా.
ప్రేమిస్తున్నట్టు ఆవిడికి తెలుసా?
తెలిస్తే నాలాంటి అందగాడిని ఎందుకు వదులుకుంటుందిరా? నేనే చెప్పలా.
ఎందుకు భయమా?
ఒరే ఎదవా, ఆవును తెస్తే సరిపోదురా, దాన్ని మేపడానికి గడ్డి కావాలి కదా, దాన్నే సమకూరుస్తున్నా.
ఇప్పుడు మీ జవసత్వాలు జారిపోయాక ఏం ఉపయోగం మామయ్య?
వయసుదేముందిరా, ప్రేమలో ఉంటే యవ్వనం పొంగుతుంది.
ఇక్కడ మనకు సమయం మించిపోతుంది.
దేనికి ప్రేమక?
లెక్కకి శీఘ్రంగా మనం పాఠశాలకు వెళ్ళాలి.
రామా, చిల్డ్రన్ సైలెన్స్. పిల్లలు ఇంతలా అరుస్తున్నారే, నీకు చిరాకు రావట్లేదా? అల్లరాపమని చెప్పొచ్చు కదా.
పిల్లలు ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు అల్లరి చేస్తారండి. పెద్ద అయిన తర్వాత వాళ్ళ ముఖంలో కూడా మీ ముఖంలాగే చిరాకులు చిట్లింపులు వచ్చేస్తాయి. అందుకే అవి చేయొద్దు ఈ చేయొద్దు అని చెప్పొద్దు.
అస్సలు మందలించకపోతే గాడిదల్లా తయారవుతారు.
వీళ్ళు గాడిదలు కాదండి, దేవుళ్ళు. అందుకే పెద్దలు పిల్లల్లో దేవుడు ఉంటాడు అంటారు.
సార్, ఈ దేవుడు నన్ను గిల్లుతుంది సార్.
నువ్వు దేవుడివే కదా, నువ్వు గిల్లే. దేవుడు దేవుడు గిల్లుకుంటే మధ్యలో నేనేం చేయనమ్మా?
రామా దేవుడా.
రే రామా, ఏంట్రా ఏంటి నీకు పిల్లల మీద ఉన్న ఇష్టంలో నా మీద 10% కూడా లేదేంట్రా? నీకు ఎన్నోసార్లు నేను I love you చెప్పాను, నాకు ఒక్కసారైనా I love you చెప్పావా?
అయ్యో అయ్యో అయ్యో, పారి పారి,
నన్ను ఎప్పుడు లేపుకెళ్తావు?
కొంచెం బరువు తగ్గవే ప్రయత్నిస్తాను.
అమ్మో, రామగడు జోకేశాడు. ఇంటి నుంచి ఎప్పుడు లేపుకెళ్తావు? అసలు నువ్వు మగాడివేనా?
ఆ మాటలేంటే పారి, చిన్నప్పుడు నేను స్కూల్లో పురుష శౌచాలయానికి వెళ్ళేవాడిని కదా, ఆ సందేహం ఏంటి?
మగాడు అంటే ఆడు పోసుకోవడం కాదు, ఎదుటోడితో పోయించాలి.
పారి, రోజు మన స్కూల్ పిల్లలకి దగ్గరుండి పోయిస్తున్నాడు కదా మా వెధవా.
ఏ వెతవన్నారు వెధవా.
తప్పు పారి, నన్ను అలా అనుకో. నీ తండ్రి స్థానంలో ఉండాల్సిన వాడిని కొద్దిలో మిస్ అయిపోయింది.
చూడు, పెన్షన్ తీసుకునే వయసు వస్తున్నా మా అమ్మని ప్రేమిస్తున్నా. మరి నువ్వెందుకు ప్రేమించావు?
అయ్యో పారి, నేను మీ అమ్మని ఎలా ప్రేమిస్తాను?
రామా రామా,
వీడి జోకులు తట్టుకోలేకపోతున్నాను రా బాబు. నిన్ను ప్రేమించినందుకు ఏదో ఒక రోజు నేను లేపుకెళ్ళిపోతా.
అయ్యో తప్పు పారి, మన పెద్ద పూజారి గారు అబ్బాయి భట్టాచార్యతో నేను నిశ్చితార్థం అయింది కదా.
అది మా నాన్న ఊరేసుకుని చస్తా అంటే తలోంచి రింగులో వేలు పెట్టా. నా మీద నీకు మాత్రమే అధికారం ఉంది.
ఈ అప్రచుడికి పడి అంగవస్త్రం మీదే అధికారం ఉండదు. ఎవడైనా లాక్కుపోతే గొడవెందుకని శివశివ అని వదిలేస్తాడు.
అంతేనా? నన్నెవరైనా లాగేసుకుంటే వదిలేస్తావా? నేను నీ అంగవస్త్రం ఒక్కటేనా?
రే రామా, ఎన్నిసార్లు చెప్పాను రా పారి జోలికి వెళ్ళొద్దని. నిశ్చితార్థం జరిగితే సగం పెళ్లి అయిపోయినట్టే. ఇప్పుడు నేను పారికి సగం మొగుణ్ణిరా.
రే, వీళ్ళ అమ్మకి పూర్తిగా పెళ్ళైతేనే నేను మొగుళ్ళగా ఫీల్ అవుతున్నాను రా.
సారంగి,
రామా,
రే సారంగి, చూడ్రా, గంగిరెద్దులా ఉన్నాడు. ఈ ఉడతలకి బుడతలకి భయపడతాడు. ఏంట్రా ఇది?
ఉడత రాయ్. ఒసే పారి, ఎంత పిరికొన్ని ఎలా ప్రేమించావే? అవ్వా,
ఎలా ప్రేమించానో నీ ముందు చేసి చూపించాను అనుకో, కుళ్ళు కొంచెస్తావు.
అంత దూరం వెళ్ళిపోయావు పారి.
లేదు, అంత దగ్గరికెళ్ళాను.
పారి, ఎంతకు తెగించావే. రాయే ఒరే రామా, నీ సంగతి
రామా
రే
తేలుస్తా.
రామా రామా రామా, నాకెవ్వరితో పెళ్ళైనా సరే నేను నీ దగ్గరికి వచ్చేస్తా.
రాయే పారి, రా రే రామా, రాయే పారి.
I love you.
దీని అమ్మకి దీని పోలికలు రాలేదేంట్రా? ఒరే రామా, పిల్లలకి మరీ అంత చనువు ఇవ్వకూడదురా. ఎంతైనా మనం.
మొన్నే అక్కడ చేసి వచ్చాను రా.
నాకు కూడా అక్కర్లే. నమస్కారం సార్. ఎందుకు భయపడతావు? ప్రతిసారి అలా జరగదు.
లోన బయట, లోన బయట, లోన బయట, లోన బయట, లోన.
అన్ని ఆటలు భీమానే గెలుస్తున్నాడు రా.
ఇదేంట్రా పంతులు కొడుకు పేకాడ చిత కొడేస్తున్నాడు?
ఏ పంతులు కొడుకు పేక ఆడకూడదు రాజ్యాంగంలో ఉందా?
లేదులే కానీ పోలీసు వాడు వస్తున్నాడు, పరిగెట్టండి పరిగెట్టండి పరిగెట్టండి.
వాళ్ళంతా నన్ను చూసి పరిగెత్తుంటే నువ్వేంట్రా పోలీస్ అంటే భయం లేదా నీకు?
ఒకళ్ళని పరిగెత్తించడమే కానీ ఒకరిని చూసి పరిగెట్టడం మీ Bhimaa అలవాట్లేదు.
ఎంత బలుపురా నీకు!
ఎంత బల్పో నాకు తెలీదు, కానీ దాన్ని కొలిచే మిషన్ ఇంకా తయారు కాలేదు.
పిల్ల నాయాల ఇప్పుడు ప్యాకెట్ మొదలు పెట్టావా నిన్ను? ఆగురా.
రే నిన్ను వదిలిపెట్టండి రే.
ఏడవకు రామా.
ఇవాళ భార్య పుట్టినరోజురా, తనకేదైనా కొనిద్దామని కష్టపడి ఒక్క రూపాయి దాచుకున్నాను రా. ఆ అప్రాచపు ఎదవ Bhimaa నా రూపాయి కాజేశాడు రా.
ఒరేయ్ చూడ్రా, Bhimaa వస్తున్నాడు. ఎందుకు ఏడుస్తున్నావు?
నువ్వు నా రూపాయి కాజేశావు.
అసలు ఎవర్రా నువ్వు?
శంకర్ భాగవతుల గారి కుమారుడు రామా.
నువ్వు Bhimaa తమ్ముడివి, అంటే Bhimaa కన్నా విలువైనడివి. నువ్వు పారికి విలువైన బహుమతి ఇవ్వాలి. తీసుకో 10 రూపాయలు.
10 రూపాయలు ఇవ్వరా?
అన్నా అని పిలవరా? ఇస్తా.
పిలుస్తాను అదలరా.
నిజంగా పిలుస్తావా?
నిజంగా పిలుస్తాను అదలరా.
ఖచ్చితంగా పిలుస్తావా?
ఖచ్చితంగా పిలుస్తాను అదలరా. పరిగెత్తు పరిగెత్తు.
అన్నా అని పిలవరా?
పోరా.
ఏదో ఒక రోజు నువ్వే అన్నయ్య రా అని పిలుస్తావురా.
నేను ఎప్పటికీ అన్నా అని పిలవనురా.
నాకు ఒక పెప్పర్మెంట్ కొనిపెట్టు రామా. ముందు పారికి గాజులు కొన్నాను రా. నాకు ఒక డజన్ గాజులు ఇవ్వండి.
అరే నువ్వు అక్కడ నన్ను తోసేసి ఇక్కడికి వచ్చి గాజులు కొంటున్నావా?
పంతులు గారండి, మీ అబ్బాయిని అరెస్ట్ చేశారు. సార్ స్టేషన్ కి రమ్మంటున్నారు.
ఏం చేసి చచ్చావురా Bhimaa? రామాకి ఏమన్నా అయితే నిన్ను చంపేస్తారా? రామా, అయ్యా అయ్యా నన్ను క్షమించండి అయ్యా. తప్పు చేసింది రామా కాదయ్యా, Bhimaa. ఆ దుర్మార్గుణ్ణి మీకు క్షమాపణ చెప్పించడానికి తీసుకొచ్చానయ్యా.
నేను చెప్పేది వినండి. మా కానిస్టేబుల్ తెలియక పిల్లాడి మీద చేయి చేసుకున్నాడు. మీరే మమ్మల్ని క్షమించాలి. ముందు మీరు కూర్చోండి.
ఎవర్రా నిన్ను కొట్టింది?
నీ వల్ల నాకు ఎప్పుడు సమస్యలే. నువ్వంటే నాకు ఇష్టం లేదు, వెళ్ళిపో.
రే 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 ఆగరా.
చూడండి, రాక్షసుడండి వీడు. నా కడుపును చెడబుట్టాడు. ఏ పాపం చేస్తే ఆ దేవుడు నాకు ఈ శాపం ఇచ్చాడో.
దేవుడు మీకు ఇచ్చింది శాపం కాదు సార్, వరం.
వరమా?
అవును సార్. రామాకి ఆచారం తెలుసు, మాధవ సేవ చేస్తాడు. కానీ భీమాకి తెగింపు తెలుసు సార్, మలుచుకుంటే మానవ సేవ చేస్తాడు.
వద్దయ్యా, నా కడుపును చెడబుట్టాడు. వీడిని జైల్లో వేసేయండి.
సార్, మీకు అభ్యంతరం లేకపోతే ఈ Bhimaa నాకు ఇచ్చేస్తారా? నేను పెంచుకుంటాను.
మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి. ఈ రోజే వాడికి పిండం పెట్టేస్తాను. నాకున్నది ఒక్కడే కొడుకు రామా. నువ్వు చచ్చిపోయినట్టేరా. పదరామా.
రే రామా, ఒక్కసారి అన్నా అని పిలవరా.
పోరా.
పోలీస్ అవుతావా?
గన్నిస్తారా?
ఎందుకు?
ఏమైందిరా?
కళ్ళ ముందు వాడు లేకపోయినా వాడి జ్ఞాపకాలు శాపాలుగా వెంటాడుతున్నాయి. ఏ జన్మలో ఏ తప్పు చేశానో తెలియదు, కానీ ఈ జన్మలో Bhimaa కు తమ్ముడిగా పుట్టాను. ఈ జ్ఞాపకాలు నాలోంచి పోవాలంటే ఒకటి నేనైనా చావాలి, లేదా వాడైనా చావాలి.
ఎవరినో పడేశారా? దూకండి రా. భీమన్నారా? భీమన్నా, భీమన్నా,
మీ ప్రాణాలు తెగించి నన్ను కాపాడారు. నేను ఎప్పటికీ మీకు రుణపడి ఉంటాను.
మేమే మీకు రుణపడి ఉన్నామయ్యా. అవునయ్యా, ఒకప్పుడు ఆ భవానీ మనుషులొచ్చి మా కుటుంబాలకు ఎలాంటి హాని తలపెడతారోనని వేటకెళ్ళడం కూడా మానేశామయ్యా. మీరొచ్చిన తర్వాత దౌర్జన్యంలాగాయి ఈ ఊరే మారిపోయిందయ్యా. మేం కూడా మా కుటుంబాలను వదిలి సముద్రంలోకి వేటకి వెళ్ళగలుగుతున్నాం. మీరు మాకు దేవుడిచ్చిన వరమయ్యా.
ఏంటన్నా ఒంటరిగా ఇక్కడ కూర్చున్నావు? నీకోసం స్పెషల్ టీ అన్నా.
ఒక్కసారి అన్నాను పిలు.
అన్నా. ఎందుకన్నా నేను అన్నా అని పిలిస్తే అంత సంతోషం?
నీ పేరేంట్రా?
రామా.
రామా, మీ నాన్నగారు చనిపోయారని బాధపడకు. నేనున్నా. నీకే సమస్య వచ్చినా నాతో పంచు.
ఏ పారి, ఏంటి?
నానా,
ఈ అప్రాచ్య వెధవతో తిరగద్దని నీకు ఎన్నిసార్లు చెప్పానే? ఎరా, మీ నాన్నకి ప్రధాన అర్చకుడని గర్వం ఉండేది, నన్ను అర్చకత్వంలో ఎదగనివ్వకుండా తొక్కేశాడు. ఇప్పుడు నువ్వేమో నా కూతురు నొక్కేద్దామని చూస్తున్నావు. ఇంకొక్కసారి దానికేసి చూసినా కలిసి తిరిగినా పిండం పెట్టేస్తాను వెధవాని. నువ్వు పద, పద నువ్వు.
రామా.
నా తమ్ముణ్ణే కొడతావురా?
నా కూతుర్నే కాదు, నా గర్భగుడి గడపలు కూడా తాకనివ్వను నిన్ను. ఆ భీమాగాడికి తోడపుట్టినందుకు అనుభవించు అప్రాచుడా.
రే రామా, అసలు ఏమైందిరా? రేయ్ ఆగరా. ఎందుకురా నా మీద నీకంత కక్ష? నన్నెందుకు వెంటాడుతున్నావు? నేనేం చేసినా నువ్వు సంతోషంగా ఉండటానికేరా. నీ దూకుడు స్వభావం వల్ల నా జీవితం సర్వనాశనం అయిపోయిందిరా. రే రామా, నాకున్న శాపమేంటో తెలుసా? నీ రూపంతో పుట్టడం. ఇంకోసారి నా కళ్ళ ముందుకొచ్చినా, నాతో మాట్లాడాలని ప్రయత్నించినా నా ప్రాణాలు నేనే తీసుకుంటా. ఇది ఆ పరమశివుని మీద.
ఒక్కసారి అన్నా అని పిలవరా, వెళ్ళిపోతాను.
ఇంకొకసారి అన్నాను పిలు.
అన్నా.